Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు టొమాటో కొత్తిమీర చట్నీ చేసి చూపించబోతున్నానండి. ఈ చట్నీ అనేది రైస్కి అలాగే ఇడ్లీకి దోశకి చాలా చాలా బాగుంటుంది. రైస్కి మనం సర్వ్ చేసుకున్నట్లయితే కర్రీతో అసలు పనేముండదండి. ఈ చట్నీతోనే రైస్ అంతా కూడా తినాలనిపిస్తుంది. అంత కమ్మటి చట్నీ చేసి చూపించబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికీ కూడా ఈ చట్నీ అనేది చాలా బాగా నచ్చుతుందండి. ఈ ప్రాసెస్ అంతా మిస్ చేయకుండా ఛానల్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పావు కేజీ టొమాటోలను తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. అలాగే మీ ఘాటుకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. ఇవి రెండు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీరని తీసుకోండి, కాడలతో సహా తీసుకోండి. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని పెనం కళాయి పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గించండి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని చూసుకున్నట్లయితే పచ్చిమిర్చి అంతా కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇలా బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి తీసుకున్నట్లయితే పచ్చిమిర్చి అంతా కూడా త్వరగా చల్లారిపోతాయి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలన్నీ కూడా అలా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. కొంచెం చింతపండు వేసుకోండి, రెండు మూడు రెబ్బలు చింతపండు వేసుకోండి. అలాగే కొత్తిమీరని కూడా ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత కాడలతో సహా వేసుకోండి. కాడలతో సహా మనం చట్నీలో వేసుకుని మనం సర్వ్ చేసుకున్నామంటే దీనిలో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా మూత పెట్టుకుని టమాటోని కూడా బాగా మగ్గించండి. ఇలా బాగా మగ్గుతుంది కదా, టమాటో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి ముక్క అంతా కూడా సాఫ్ట్గా వస్తుంది. అలాగే సాల్ట్ కూడా వేసాం కదా, త్వరగా మగ్గిపోతుంది. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ టొమాటో ముక్కల్ని కూడా బాగా చల్లారనివ్వండి. ఈ లోపుగా మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మూత పెట్టుకుని బాగా గ్రైండ్ చేయండి. వాటర్ అనేవి అస్సలు యాడ్ చేయకుండా ఇలాగే ముందుగా బరకగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు బాగా చల్లారిన టొమాటో ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకుని వాటర్ అనేవి అస్సలు యాడ్ చేయొద్దండి. ఇలాగే దీనిని గ్రైండ్ చేయండి. ఇలా బాగా గ్రైండ్ అయింది కదా.
ఇలా మొత్తం అంతా కూడా బాగా గ్రైండ్ అయింది. ఎక్కువగా టమాటో వేసిన తర్వాత బాగా గ్రైండ్ చేయాల్సిన పని లేదండి. వెంటనే కూడా మనం కొంచెంగా బ్లెండ్ చేసి ఆఫ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా చేయొద్దు. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుముని అలాగే కొంచెం కొత్తిమీరని కూడా ఇలా యాడ్ చేయండి. పచ్చి కొబ్బరి ముక్కల్ని టొమాటో చట్నీలో వేసుకుని మిక్సీ జార్లో గ్రైండ్ చేసినట్లయితే కొబ్బరి ముక్కలన్నీ నలిగేలోపు చట్నీ అంతా కూడా మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. చట్నీకి టేస్ట్ అనేది అంత బాగా రాదు. అందుకే మనం ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని తీసుకుని దానిలోకి పచ్చి కాడల్ని, కొత్తిమీర కాడల్ని కూడా వేసుకోండి. ఆయిల్లో ఫ్రై చేసినవి టొమాటోలో వేసాం కదా. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కల్లో పచ్చి కొత్తిమీరను వేసి బాగా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని టొమాటో చట్నీలో మిక్స్ చేయండి. ఇప్పుడు పోపు రెడీ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. పోపు దినుసులు వేసుకోండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి ముక్కలు, కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొన్ని కరివేపాకులు, అలాగే పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని తా తాళింపు అంతా బాగా ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చట్నీ అంతా కూడా అలా పోపులో వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం అంతా కూడా పోపు కలిసేంత వరకు చట్నీని బాగా కలపండి. ఇంకా రెడీ అయిపోయిందండి. ఒకసారి చట్నీని టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకోండి. టొమాటో కొత్తిమీర కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. ఈ చట్నీ అనేది దోశకి, ఇడ్లీకి, చపాతీకి, రైస్కి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మనం ఇలా చట్నీ చేసుకుని పెట్టుకున్నామంటే టూ డేస్ వరకు కూడా చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. మీరు కూడా చట్నీని ఈ ప్రాసెస్తో చేసి ఇంట్లో వారికి సర్వ్ చేయండి, వారందరికీ కూడా నచ్చుతుంది. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.